ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తీసుకున్నా ప్రారంభిస్తూ వస్తా ఉన్నాం. అదే సెంటిమెంట్ తోటి ఈరోజు మన కుంచేపల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా ప్రియమైన అక్కలు, చెల్లెళ్ళు, పెన్నమ్మలు అందరిలో కూడా ఎన్ని సంవత్సరాలకు వచ్చినా మళ్ళా అదే రకమైనటువంటి ఉత్సాహం మీలో కనపడతా ఉంది, చూపిస్తా ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏల అభ్యర్థులుగా మమ్మల్ని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఏం జరిగిందో, ఎలా జరిగిందో ఇవన్నీ పట్టించుకోకుండా వదిలేసి ఈ ట్రిప్లో మాత్రం మనం ఎన్డీఏ అభ్యర్థులుగా మమ్మల్ని గెలిపించుకోకపోతే ఒక విధ్వంసాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే చూస్తా ఉన్నాం ఎన్ని రకాలుగా విధ్వంసాలు జరిగాయో. ఒక పక్క ల్యాండ్ మాఫియా, మరో పక్క శాండ్ మాఫియా, మరో పక్క మరో పక్క లిక్కర్ మాఫియా, ఇలా మాఫియాల మీద మాఫియాలు చేసుకుంటూ పేదవాడి కడుపు కొట్టుకుంటూ ఎన్ని రకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టారో మనం కూడా గమనించాం. ఈరోజు చేసి మేము ఫలాన్ని చేశామని చెప్పుకునే దానికి ఏమీ లేదు. ఒక్కటి మాత్రం ఉంది, ఏందయ్యా అంటే సంక్షేమం ఇచ్చినాము అంటారు. ఎవడో సొమ్ము ఇచ్చిండో మాకైతే అర్థం కాలేదు, కానీ ఆ సంక్షేమాలు గతంలో కూడా ఇచ్చినాం. కానీ కుంచేపల్లి గ్రామంలో ఒక్క రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదు, ఒక కాలువ తీసిన పాపాన పోలేదు, ఒక చిన్న పనులను వాళ్ళు ఎందుకు వాళ్ళు మభ్య పెట్టుకుంటా ఉన్నారో మాకైతే అర్థం కావట్లేదు. ప్రజలైతే విసిగెత్తిపోయారు. మీ మూసీవాగు నుంచి చెరువు నీళ్ళు ఇచ్చేటువంటి స్కీము గతంలో తెలుగుదేశం ఈ అవసరాన్ని ఆమెకు తెలియజేసి ఆమె ద్వారా శాంక్షన్ తీసుకొని వచ్చిన మాట వాస్తవం. అటువంటి ప్రాజెక్టును కూడా ఈరోజు నీళ్లు వీళ్ళు క్యాన్సిల్ చేసి మన యొక్క రైతాంగం నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం. ఒక చిన్న పని చేయలేకపోయినటువంటి వాళ్ళు రేపు మనల్ని ఉద్ధరిస్తారంట, ప్రాంతంలో ఏదో చూపిస్తారంట. ఇలా ఉంటది వీళ్ళ కథ. అందుకనే ఇక నమ్మవాకండి. ఐదేళ్లు మోసపోయాం, ఇక ఐదేళ్లు మనం మోసపోయేటువంటి పరిస్థితిలో మనం లేం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం గెలవ రాగానే వెలుగొండ జలాలని మనం కుంచేపల్లి గ్రామం వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.